అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఒకటో శ్లోకము. వేద వినాశినం నిత్యం యయేవమజమవ్యయం కథం సహ పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఇరవై ఒకటి. వేద వినాశినం నిత్యం యయేవమజమవ్యయం కథం సహ పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. శ్రీకృష్ణుల వారు అర్జునులతో ఇలా చెప్తున్నారు. అర్జున, ఎవరైతే ఆత్మ సత్యమైనది అని, నాశనము లేనిది అని, నిత్యము అయినది అని తిరిగి జన్మిస్తూ ఉంటుంది ఆత్మ మార్పు లేనిదిగా అని, మరణము లేనిది అని తెలుసుకుంటాడో అటువంటి వాడు ఎవరిని చంపిస్తాడు? ఎవరిని ఎందుకు చంపుతాడు? ఎలా చంపుతాడు? కాబట్టి ఎవరు ఎవరిని చంపరు, చంపించరు. ఇప్పటిదాకా ఆత్మ నిత్యము, అది చావదు అని చెప్పిన కృష్ణుడు ఇప్పుడు ఆ ఆత్మ ఎవరినీ చంపదు, ఎవరినీ చంపించదు, అంటే ఎవరి చావుకు కారణం కాదు అని అంటున్నాడు. అర్జున, నీలో ఉన్న ఆత్మస్వరూపము భీష్మ ద్రోణ కృపాచార్యులలోనూ ఇతర రాజులు సైనికులలోనూ ఉన్న ఆత్మస్వరూపాలను చంపదు. వారిలో ఉన్న ఆత్మలు చావటానికి నీలో ఉన్న ఆత్మ కారణం కూడా కాదు. నీవే అందరినీ చంపుతున్నాను అని అనుకోవడం నీ భ్రమ. ఆత్మజ్ఞానం కలిగి ఉండటమే ఆధ్యాత్మికత. కానీ మనలో ఉన్న నేను అనే అహంకారము ఈ శరీరమే నేను అనే భ్రమను కలుగజేస్తుంది. నేనే ఈ శరీరము, అంతా నేనే చేస్తున్నాను అన్న భ్రమలో ఉన్నంతకాలము ఆత్మతత్వము అర్థము కాదు. ఆత్మ అవినాశి అని, నిత్యము అని, అవ్యయము అని తెలుసుకోవాలి. మనము అందరము నేను నేను అంటున్నాము. నేను అంటేనే ఆత్మ. ఈ నేను అనే ఆలోచన జంతువులకు పక్షులకు లేదు. నేను గురించి ఆలోచించవవి. ఈ నేను అనే అహంభావం మనిషిలో కలగటం వల్ల నేను అందరికంటే గొప్పవాడిని, వాడు నాకంటే తక్కువ అనే భావన కలుగుతుంది. జంతువులకు ఈ భావన కలగదు. అవి తాము అన్నీ ఒకటే అనే భావనతో ఉంటాయి.
ఆత్మజ్ఞానం రెండు దశలుగా తెలుసుకోవాలి అర్జున. ముందు ఆత్మ యొక్క స్వభావం తెలుసుకోవాలి. అదే మొదటి పాదంలో చెప్పారు. ఆత్మ అవినాశి, నిత్యము, అజేయము, అవ్యయము. ఇంకా రెండవ దశ ఏంటి అంటే ఆ ఆత్మ నేనే, నేనే ఆత్మను అని తెలియాలి. కాబట్టి ఈ రెండు దశల్లో ఆత్మజ్ఞానం సంపాదించాలి. కానీ మనమంతా ఈ శ్లోకం చదివి ఆత్మ ఇలా ఉంటుంది అని తెలుసుకుంటాము. కనిపించని ఆత్మ కొరకు వెతుకుతూ ఉంటాము. ఆత్మ కొరకు శోధిస్తున్నాను అని చెప్పుకుంటాము. కానీ నేను ఆత్మను అని మాత్రం అంగీకరించరు. మనలో ఉన్న ఆత్మ కొరకు బయట ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాము. అదే అజ్ఞానము. దానికి కావలసినవి శ్రవణము, అంటే ఆత్మ గురించి శాస్త్రముల ద్వారా వినటము. తర్వాతది మననం, విన్నదానిని మననం చేయటము. ఆత్మస్వరూపం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం. దాని గురించి ఏవైనా సందేహాలు ఉంటే గురువు ద్వారా నివ నివృత్తి చేసుకోవడం. మూడవది నిధిధ్యాస, అంటే శ్వాస మీద ధ్యాస. అంటే ఆత్మ ఎవరో కాదు, నేనే, నేనే ఆత్మను, నేను ఈ శరీరము కాదు అనే జ్ఞానం కలగటం. అప్పటిదాకా నేనే దేహము, ఈ దేహముతో అన్ని పనులు చేస్తున్నాను, అమ్మో ఈ దేహం మరణిస్తుంది అని భయపడ్డవాడు ఆత్మజ్ఞానం కలగగానే మరణించేది నేను కాదు, నా శరీరం మాత్రమే, నేను ఆత్మస్వరూపుడను, నాకు మరణము లేదు అని నిశ్చింతగా ఉంటాడు. పైగా మరణాన్ని ఆనందంగా ఆహ్వానిస్తాడు. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, నీవు దేహానివి కాదు, వీళ్ళందరూ దేహాలు కాదు, ఆత్మస్వరూపులు. దేహాలు వేరు, వీళ్ళు వేరు. నీవు చంపితే దేహాలు పోతాయి, కానీ వాళ్ళు ఎక్కడికి పోరు. నీవు చంపడం వల్ల వాళ్ళు చావడము అంతా నీ భ్రమ, మిథ్య. చంపేవాళ్ళు లేరు, చంపించేవాళ్ళు లేరు. ఆత్మస్వరూపము ఎవరినీ చంపదు, ఎవరినీ చంపించదు. అలా అనుకోవడం నీ అవివేకము అని బోధించాడు శ్రీకృష్ణుల వారు అర్జునునితో. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ అండి. ఇరవై రెండవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. మీకు ఈ భగవద్గీత అనే ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ బంధుమిత్రులకి షేర్ చేసుకోగలరు అని భావిస్తున్నానండి.